సంవత్సరాలు ముఖ్యమంత్రి ఎలా చేశారో నాకు తెలియదు. ఇవాళ ఆయన అన్ని వ్యవస్థల్ని నాశనం చేశారంటున్నప్పుడు స్పెసిఫిక్గా ఏంటి అనేది చెప్పగలిగి ఉండాలి. ఊరికే జనరల్ కామెంట్ చేయడం, బురద చల్లడం, పారిపోవడం అనేది ఒక నికార్సైన రాజకీయ నాయకుడి లక్షణం కాదు. ఇచ్చిన హామీని ఒక్కటి చెప్పమనండి ఆయన్ని. ఆయన 2000 నుంచి 3000 చేస్తాను పెన్షన్ అన్నాడు. మీరు దానికి ఎన్ని సంవత్సరాలు తీసుకున్నారో ఒకసారి సమాధానం చెప్పండి. అదే కూటమి ప్రభుత్వం 3 నుంచి 4,000 చేస్తామని చెప్పింది. మొదటి నెలలోనే ఇచ్చిందా లేదా? పాత బకాయిలు కూడా చెల్లించి ఇచ్చిందా లేదా? దానికి సమాధానం చెప్పండి. రెండోది, మీరు రైతు భరోసా పెట్టి 12,000 నేను ఇస్తా అన్నారు. తను సొంతంగా ఇస్తానని పదే పదే చెప్పారు. తర్వాత మడమ తిప్పి లేదు కేంద్రంతో కలిపి నేను ఇస్తాను, రెండు కలిపి 13,500, 1,500 ఎక్కువ ఇచ్చానని ఒక వితండవాదం చేశారు. అదే ఇక్కడ ప్రభుత్వం కేంద్రం రాష్ట్రం కలిపి 20,000 ఇస్తామని చాలా స్పష్టంగా చెప్పింది. ఒకవేళ ఎవరికైనా ఏదైనా అనుమానాలు ఉంటే గతంలో చూడొచ్చు వెళ్ళి. ఇది డబుల్ ఇంజన్ సర్కారు కాబట్టి కేంద్రం నుంచి 6,000, రాష్ట్రం నుంచి 14,000 కలిపి 20,000 ఇస్తామని చెప్పడం జరిగింది. దానికి అనుగుణంగా ఇస్తున్నాం. అది ఆయనకి మనస్కరించట్లేదు. ప్రతి సంవత్సరం 1వ తేదీ జాబ్ క్యాలెండర్ ప్రకటిస్తా, ఉద్యోగాలు ఇస్తా అన్నాడు. వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చి వాళ్ళకి పాపం 5,000 జీతం అని చెప్పి వాళ్ళతో గాడిద చాకరీ చేయించుకొని ఊడిగం చేయించుకొని తర్వాత 2023లో తను ముఖ్యమంత్రిగా ఉంటున్నప్పుడే వారి కాంట్రాక్ట్ను కొనసాగించకుండా వాళ్ళ నోట్లో మట్టి కొట్టారు. ఇక్కడ విమర్శలు చేస్తున్నారు. ఏదైనా ఒక రాజకీయ నాయకుడు వచ్చి చర్చ కూర్చోమనండి, ఈ విషయం మీద మీరు చెప్పండి, ఈ విషయం మీద ఇది ఇది ఈ తప్పిదం జరిగింది రాష్ట్రంలో అని చెప్పానండి. ఇక తప్పులు చేసిన వాళ్ళు, రెడ్ హ్యాండెడ్గా దొరికిన వాళ్ళు, పూర్తి సాక్ష్యాధారాలతో దొరికిన వాళ్ళు, మద్యం వ్యాపారాలు చేసి ప్రజల ఆరోగ్యంతో చెలగాటమాడిన వాళ్ళు, ఇవాళ అనేక వేల మంది కాలేయ వ్యాధులతో కానీ, అదే వేల మంది కిడ్నీ వ్యాధులతో కానీ, లేకపోతే నరాల సంబంధిత వ్యాధులతో బాధపడి మంచానికి పరిమితం అవ్వడానికి కారణం ఎవరు? మీ మద్యం కాదా? ఆ మద్యం తయారు చేసింది ఎక్కడ? మీ డిస్టిలరీ కాదా? ఈ మద్యాన్ని తయారు చేసింది అమ్మింది ఎవరికి? ప్రజలకు కాదా? దాని రేట్లు పెంచి ఇష్టారాజ్యంగా కేవలం పారదర్శకంగా అమ్మకాలు జరపకుండా ఆ డబ్బును తీసుకెళ్ళి దాచుకునే నిజం కాదా? ఇవాళ ఒక్కొక్కటి ఒకటి బయటపడట్లేదా? నిన్న కూడా ఒక వ్యక్తి బయటపడ్డాడు, డబ్బులు లెక్కిస్తూ, కోట్ల డబ్బులు లెక్కిస్తూ ఎక్కడున్నాడే? ఎప్పుడు చూసినా జగన్మోహన్ రెడ్డి గారి పక్కన ఉన్నారు, మీ అనుచరుడు కాదా? ఇవన్నీ బయటకు వస్తుంటే ఏం చేయ ఆయన ఏదన్నా స్పెసిఫిక్గా చెప్పాలనుకుంటే రమ్మనండి బహిరంగ చర్చ మీద. అదే సాక్షి ఛానల్, వాళ్ళ సొంత ఛానల్, రోత ఛానల్, రోత పత్రికలు పెట్టమనండి, దాంట్లో చర్చిద్దాం. మీరు ఏ సమాచారం మీ దగ్గర ఉంటే చెప్పండి, దానికి సమాధానం ప్రభుత్వం చెప్తుంది. అంతేగాని దాడి చేస్తాం, విమర్శలు చేస్తాం, పారిపోతామంటే అది ఒక రాజకీయ నాయకుడి లక్షణం కాదన్న విషయాన్ని జగన్మోహన్ రెడ్డి గారు తెలుసుకోవాలి.